హలో అండి, ముందు వీడియోలో మీకు షేప్ బెల్ట్ ఎలా కట్ చేయాలి అని చెప్పాను కదండి. ఆ షేప్ బెల్ట్ని మనం ఎలా యూజ్ చేసుకోవాలి, ఒకవేళ ఎక్కువ కట్ చేసినా ఎలా సెట్ చేసుకోవాలి, మనం తక్కువైతే కట్ చేయలేదు, ఎక్కువే కట్ చేసాం కదా, దాన్ని ఎలా సెట్ చేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ అయితే మనం 3 డాట్స్ వేస్తాం కదా బ్లౌజెస్కి. ఆ బ్లౌజ్కి ఫ్రంట్ పార్ట్కి అలా 3 డాట్స్ కుట్టేశాక మనం తీసుకున్న షేప్ బెల్ట్స్, అలాగే మన బ్లౌజ్ పీస్లో కట్ చేసుకున్న షేప్ బెల్ట్స్ ఉంటాయి కదా, వాటిని ఇలా చూడండి మనకి రివర్స్లో పెట్టుకోవాలన్నమాట. పై వైపున ఒక 2, అలాగే మనకి పై వైపున మనం బ్లౌజ్కి సంబంధించింది పెట్టుకోవాలి. అలాగే బ్లౌజ్ క్రింద వైపున మనకి ఎక్స్ట్రా తీసుకున్న పీసెస్ ఉంటాయి కదా, వాటిని తీసుకోవాలన్నమాట. ఇక్కడ నేను పై వైపున ఒకటి, క్రింద వైపున ఒకటి పెట్టాను. అంటే మనం రివర్స్లో తీసుకుంటాం, కుట్టాక వాటిని ఉల్టా చేసుకుంటే అవి కరెక్ట్ పొజిషన్కి వస్తాయి అన్నమాట. మీకు షేప్ బెల్ట్స్ స్టిచ్ చేయడం వచ్చు కదండి. ఇక్కడైతే నేను ముందు పై వైపున రివర్స్లో పెట్టుకుని స్టిచ్ అయితే వేస్తున్నాను. ఇక్కడ నేను చెప్పే పాయింట్ ఏంటంటే, ఇప్పుడు మనం పై వైపున స్టిచ్ చేసేసాము, ఒక పావు ఇంచు ఖర్చు పెట్టేసుకుని లేదా ఒక హాఫ్ ఇంచ్ పెట్టేసుకుని, మరి క్రింద ఉన్న ఎక్స్ట్రాస్ అలాగే లెంత్ ఇవన్నీ కూడా ఎలా చూసుకోవాలో చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ అయితే నేను ఎడ్జెస్ అవి ఈక్వల్గా ఉండేలా కట్ చేసేసుకున్నాను. తర్వాత చూడండి మనకి ఇక్కడ మనం పై వైపున స్టిచ్ వేసాం కదా, క్రింద వైపున ఎక్స్ట్రా ఉన్న పీస్ని మనం ఫోల్డింగ్ చేసి కుట్టుకోవాలి. మనకి కరెక్ట్గా తెలియాలి అంటే మనం బ్లౌజ్ ముందు బ్యాక్ పార్ట్ అది స్టిచ్ చేసేసుకుంటాము. నేనైతే ముందు బ్యాక్ పార్ట్ అయితే స్టిచ్ చేస్తానండి. ఇక్కడ చూడండి నడుము పట్టి అవన్నీ వేసాక మనకు కరెక్ట్ లెంత్ అయితే వచ్చేస్తుంది కదా. ఆ లెంత్కి మనకి మనం తీసుకున్న షేప్ బెల్ట్ లెంత్ ఎంత ఎక్కువ ఉందో చూసుకోవాలి. అంటే మనము ఈ ఫ్రంట్ పార్ట్ మీద బ్యాక్ పార్ట్ పెట్టి ఒకసారి చూసుకోవాలి లెంత్ అనేది సైడ్స్న. అప్పుడు మనకి ఇంత ఎక్స్ట్రా ఉంది. సో మనకి ఇంత పీస్ మనం కొంచెం ఎక్కువ కట్ చేసుకున్నాము, అంత పీస్ని మనం ఫోల్డింగ్ చేసుకోవాలి. అలాగే ఉక్సులు కాజపట్టి వైపును కూడా ఒకసారి చూసుకోండి. అది బ్లౌజ్ ఉంటే అది బ్లౌజ్తో చూసుకోండి. అంటే మనము పై వైపున కొంచెం ఖర్చు వదిలేసుకుని చూసుకోవాలి. ఇప్పుడు మనకి ఇది ఈ విధంగా ఇంత ఎక్కువ వచ్చింది. మీరు ఇంత ఫోల్డింగ్ చేసి కుట్టుకోవాలి అంటే ఎక్కువగా వచ్చేస్తుంది అనుకుంటే కొంచెం కట్ చేసుకుని ఫోల్డింగ్ చేసుకోవచ్చు, లేదు అంటే చిన్నగా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ వేసేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు చూసారా మనకి ఈ విధంగా మనం ఎక్స్ట్రా కట్ చేసుకున్నా ఏమీ మనకి లాస్ లేదు. చక్కగా మనము ఫోల్డింగ్ చేసి కుట్టు వేసేసుకోవచ్చు. మనకి ఫ్రంట్ బ్యాక్ కూడా ఈక్వల్గా వస్తాయి ఈ మెథడ్లో కుట్టుకుంటే. మనకి చూడడానికి కూడా చాలా ఫినిషింగ్ అనేది బాగుంటుంది అనమాట. చూడండి నేను లైన్ అయితే వేసుకున్నాను కదా, 2 సైడ్స్ వేసుకోవాలి. మనం ఆది బ్లౌజ్తో చూసుకోవాలి, అలాగే మనం ఇటువైపున స్టిచ్ చేసిన నడుం పార్ట్ వైపుతో కూడా చూసుకోవాలన్నమాట. ఈ 2 పార్ట్స్ చూసాక ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకుని కుట్టుకోవచ్చు. ఇలా కుట్టుకోవచ్చు, లేదంటే ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ stitching ఉంటుంది కదా, అంటే మనము ముందుగానే ఇప్పుడు ఇంత ఎక్స్ట్రా వచ్చింది కదా, ఒక 1 ఇంచ్ వరకు వచ్చేసింది. మీరు అందులో హాఫ్ కట్ చేసేసుకుని మనము లోపల వైపు పెట్టేసుకుని స్టిచ్ కూడా వేసేసుకోవచ్చు అనమాట. అది మీకు మరొక వీడియోలో చూపిస్తాను. ఇప్పుడైతే జస్ట్ ఎవరైనా సరే స్టిచ్ చేసే విధంగా బిగినర్స్ కూడా ఈజీగా అర్థమయ్యే విధంగా నేనైతే ఈ వీడియో చెప్తున్నానండి. మీకు కూడా క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. చక్కగా ఈ విధంగా ఫోల్డింగ్ చేసేసుకుని కుట్టేసుకోవాలి. మనకి క్రింద కూడా స్టిఫ్గా ఉంటుందన్నమాట.
ఇప్పుడు నేను ముందు వీడియోలో షేప్ బెల్ట్స్ కట్ చేసి పెట్టుకున్నాను కదా, ఇలా మీరు ఎన్ని కలర్స్ మిగిలితే అన్ని కలర్స్ చక్కగా ఈ విధంగా కట్ చేసి పెట్టుకోండి. మీకు ఒక్కొక్కసారి అదే మన బ్లౌజ్కి కూడా యూజ్ అయిపోవచ్చు. ఇలాంటి లైనింగ్ బ్లౌజులు అనుకోండి, పై వైపున ఎలాగా మనం blouse పీస్ వేస్తాము, క్రిందన ఇలా మనకి ఎక్స్ట్రా ఉన్న పీసెస్ని వేసేసుకోవచ్చు అనమాట, చూడండి, ఇప్పుడు ఒకదాని మీద ఒకటి పెట్టి చూసుకుంటే మనకి సైడ్ జాయిన్ చేసినప్పుడు కూడా కరెక్ట్గా వస్తుందండి, ఎక్కువ తక్కువ రాదనమాట. సైడ్ జాయిన్ చేసినప్పుడు ఎక్కువ తక్కువ రాకుండా కూడా ఈ విధంగా షేప్ బెల్ట్ పై వైపున స్టిచ్ వేసేసుకుని క్రింద వైపున ఒకసారి ఇలా చెక్ చేసుకుని స్టిచ్ వేసుకుంటే మనకి ఎక్కువ తక్కువ రాదు. blouse కుట్టే వాళ్ళకి, కొత్తగా నేర్చుకునే వాళ్ళకి, బయట వాళ్ళకి కుట్టే వాళ్ళకి కూడా చక్కగా ఫినిషింగ్ అనేది చాలా చక్కగా కనిపిస్తుంది. చూసారు కదా, మనకి షేప్ బెల్ట్ కట్ చేసుకోవడం, కుట్టడం కూడా క్లియర్గా వీడియోలో చెప్పాను. ఇంకేమైనా డౌట్ ఉంటే ఒకసారి నాకు కామెంట్ చేయండి. అలాగే మీకు ఎటువంటి వీడియో కావాలి, ఇంకా బ్లౌజ్కి సంబంధించిన ఏమైనా డౌట్స్ ఉన్నాయా కామెంట్ చేయండి. నేను చెప్పే వీడియో అయితే ఖచ్చితంగా చెప్తాను. చూడండి, మనకి ఫినిషింగ్ అయితే ఈ విధంగా ఉంటుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో హెల్ప్ అయింది అనుకుంటున్నాను. హెల్ప్ అయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ముందు షేప్ బెల్ట్ stitching కటింగ్ చూడలేదు అనుకునే వాళ్ళకి లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, లేదా ఛానల్లో చెక్ చేయండి.